karkataka rashi వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయండి?
karkataka రాశిలోకి వచ్చే నక్షత్రాలని ప్రధానంగా తీసుకున్నట్లయితే మనం పునర్వసు, పుష్యమి, ఆశ్లేష. ఈ karkataka rashi వాళ్ళకి వృత్తి విషయాల్లో కానీ లేకపోతే ఆహారానికి సంబంధించిన విషయాల్లో కానీ ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు. గృహ వాతావరణం, గృహాన్ని అందంగా మలుచుకునే విషయంలో వీరు మంచి వ్యక్తుల్ని సంప్రదించి అన్ని విధాలుగా కూడా గృహోపకరణాలు కొనుగోలు చేస్తూ, అలాగే వాహన మొదలైన కొనుగోలు కొరకు ప్రయత్నాలు చేసి వాటికి సంబంధించి గృహాన్ని అందంగా రూపుదిద్దుకునే ప్రయత్నాలు అనేవి చేయడం, విద్యార్థులకు విద్యకు సంబంధించిన విషయాలలో దూర ప్రదేశాల్లో నూతన అవకాశాలు రావడం, అలాగే ముఖ్యంగా విద్యాపరమైన విషయాల్లో ఎక్కువ వాటికి సంబంధించి విదేశీ విద్య కొరకు ప్రయత్నం చేసేవారికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉండడం, మీడియా రంగంలో కృషి చేసేవారికి కూడా అనుకూలమైన సమయంగా మనం ఒకటి భావించవచ్చు.
సింహరాశి. అమ్మ, మరి సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది?
మకపుబ ఉత్తర అనేవి సింహరాశిలోకి వచ్చే నక్షత్రాలు. ఈ సింహరాశి వాళ్ళకి వ్యక్తుల సహకారం బాగుంటుంది, తోడ్పాటు బాగుంటుంది. అలాగే ముఖ్యంగా మీ యొక్క సోదరీ వర్గం వారు యొక్క సహకారం అనేది మీకు లభ్యమయ్యే అవకాశం అనేది ఒకటి ఉంది. అంటే ఎవరన్నా మీ యొక్క ఆత్మీయుల్లో కానీ లేకపోతే మీ యొక్క సోదరి సోదర వర్గంలో సోదరులు కానీ వ్యక్తుల సహకారంతో మీరు నూతన కృషి చేసి దానికి సంబంధించి అభివృద్ధి కొరకు మీరు చేసే ప్రయత్నాల్లో వారి యొక్క సహకారం అనేది మీకు తప్పనిసరిగా లభ్యమవడం. అలాగే కమ్యూనికేషన్ విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే కమ్యూనికేషన్ కానీ, ఆలోచనలు కానీ, ఆలోచనలనే పెట్టుబడిగా చేసి ముందుకు పెడదామని చేసే ప్రయత్నాల్లో కానీ వ్యక్తులతో మాట పట్టింపులు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
Kanya Rasi. Kanya Rasi వారికి ఎలా ఉందండి ఈరోజు?
కన్యారాశిలోకి వచ్చే నక్షత్రాలని ప్రధానంగా తీసుకున్నట్లయితే మనకి ఈ యొక్క ఉత్తరహస్త చిత్త ఈ కన్యారాశి వాళ్ళకి మాటలు అనే విషయంలో ముఖ్యంగా ఎవరికన్నా మనం చేసే వాగ్దానాలు కావచ్చు, లేకపోతే ఆర్థిక సంబంధమైన విషయాల్లో కానీ, ఆకస్మికమైన ఖర్చుల విషయంలో కానీ కొంత అలర్ట్గా ఉండవలసిన అవసరం అయితే ఒకటి కనబడుతుంది. అలాగే దాంతోపాటుగా ముఖ్యంగా దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తులు, అంటే ఏదైనా మీ యొక్క ఆత్మీయులు కావచ్చు, లేకపోతే మీ భాగస్వామి, జీవిత భాగస్వామి కావచ్చు, లేదా వ్యాపార భాగస్వాములు కానీ ఎవరైనా సరే వారి ద్వారా మీకు ఒక చక్కటి విషయం వినడం కానీ, లేకపోతే ఏదైనా ఒక మంచి బహుమానాన్ని పొందడానికి కానీ ఆస్కారం ఉన్న రోజుగా ఒకటి మనం భావించవచ్చు. అలాగే మాటలతో వ్యక్తులతో ఎలాంటి సమస్యలున్నా సమస్యలను అధిగమించే విధంగా తెలివిగా మాట్లాడుతూ, చమత్కారంగా మాట్లాడుతూ, పెద్దల ఆశీస్సులతో వారి యొక్క పలుకుబడిని ఉపయోగించుకుంటూ మీరు అనుకున్న పనులు నెరవేర్చుకోవడానికి కృషి చేసే రోజుగా కూడా భావించవచ్చు.